ఫ్రెండ్స్, ఈరోజైతే మనం రివిజన్ టెస్ట్ త్రీలోకి ఎంటర్ అయిపోయాం. ఆల్రెడీ రెండు టెస్టులు అయితే మనం ఛానల్లో అప్లోడ్ చేసాం. మూడో టెస్ట్ అయితే ఈరోజు అప్లోడ్ చేసాం. అయితే మన టెస్ట్లో ఉన్నటువంటి విషయాలు అయితే మనం చూద్దాం. విశ్వము అనే పదము ఏ భాషా పదం నుంచి వచ్చింది? లాటిన్. విశ్వము సెకనుకు ఎన్ని కిలోమీటర్ల మేరకు విస్తరిస్తుంది? డెబ్బై ఐదు. బిగ్ బ్యాంగ్ సిద్ధాంత రూపకర్త జార్జ్ లైమైటర్ ఏ దేశానికి చెందినవారు? బెల్జియం. భూమి లోపలి రెండవ పొర ఏది? భూప్రావారం. రెడ్ ఇండియన్స్ ఎక్కడ ఉంటారు? అమెజాన్. ఉక్రెయిన్ దేశంలో శీతోష్ణ స్థితి ప్రాంతాలు? స్టెప్పీలు. ఉత్తర కెనడా ప్రాంతం ఎక్కడ ఉంది? టైగా. కేరళలో ఉండే అడవులు సతత హరిత అరణ్యాలు. రోజ్వుడ్ ఎక్కువగా ఏ అడవుల్లో పెరుగుతుంది? ఆకురాల్చు అడవులు. ఆంధ్రప్రదేశ్లో వన్యప్రాణుల అభయ అభయారణ్యాలు ఎన్ని ఉన్నాయి? పదమూడు. అటవీ హక్కుల చట్టం ఏ సంవత్సరంలో ఆమోదించబడింది? రెండు వేల ఆరు. వేయి స్తంభాల గుడిని నిర్మించింది ఎవరు? రుద్రదేవుడు. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అయితే మనం మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ అయితే ప్రొవైడ్ చేద్దామని అనుకుంటున్నాం. అందులో భాగంగానే మనకి రివిజన్ టెస్ట్ త్రీ అనేది అప్లోడ్ చేయడం జరిగింది. మనకి వీలున్నంత సమయంలో వీలున్నంతసేపు కూడా ఛానల్లో టెస్ట్లు అయితే అప్లోడ్ చేద్దాం, ఫ్రీ కంటెంట్ అయితే అప్లోడ్ చేస్తాం. మరి ఈ కంటెంట్ మీరు యూజ్ చేసుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం. సరే, మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూసినట్లయితే మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం ఏంటి. అదేవిధంగా మన ఛానల్లో ముఖ్యంగా కాంపిటేటివ్ సంబంధించినటువంటి రెండు వందల పైగా వీడియోస్ ఉన్నాయి. కలర్ఫుల్ కంటెంట్ లేకపోయినా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మీకు అయితే మంచి కంటెంట్ ఉందని నేను ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాను. దయచేసి అన్ని వీడియోస్ను కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీకైతే ఏదైతే అవసరం ఉందో అది మీరు ఒక నోట్స్ రూపంలో రెడీ చేసుకుంటే మంచిది. మరి రానున్నటువంటి ఏదైతే మనం ఎదురు చూస్తున్నామో జాబ్ క్యాలెండరు అదైతే త్వరలో రాబోతుందనేటువంటి సంకేతాలు అయితే ఉన్నాయి. అది ఎప్పుడైతే రానివ్వండి మనకి, కానీ ప్రిపరేషన్ అనేది మాత్రం స్టార్టింగ్ నుంచే ఉండాలి. కాబట్టి ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్ అప్డేటెడ్గా చదువుకోండి. అదేవిధంగా మన ఛానల్లో నాకు సాధ్యమైనంత మటుకు నేను ప్రయత్నం చేస్తాను మిమ్మల్ని అప్గ్రేడ్ చేయడానికి. మీరు మీ యొక్క టెక్స్ట్ బుక్స్ను, మీ యొక్క మెటీరియల్స్ను ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఫాలో అవుతూ మన ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ కూడా మ్యాక్సిమం న్యాయం చేయడానికి మనం వంతు ప్రయత్నం మనం చేద్దాం. మరి మొదటిసారిగా ఛానల్ చూసిన వారు ఒక మీ కొద్దిగా ఛానల్ వాచ్ చేయండి. అన్ని కంటెంట్ కూడా ఉంది. జనరల్స్ మెయిన్గా మన ఛానల్లో జనరల్ స్టడీస్ కంటెంట్ అయితే మాత్రం ఎక్కువగా ఉంది. ఆల్రెడీ మనం ఒక టెస్ట్ అప్లోడ్ చేసాము, మనం రెస్పాన్స్ అయితే బాగా వచ్చింది. రెండో టెస్ట్ కూడా అప్లోడ్ చేసాము, అది కూడా రెస్పాన్స్ బాగానే వచ్చింది. సో మూడో టెస్ట్ కూడా అప్లోడ్ చేస్తాము. మరి ఈ టెస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మీరు పెట్టేటువంటి లైక్ల వల్ల మరి కామెంట్స్ వల్ల బేస్ చేసుకొని ఫర్దర్గా మనం ఇంకా ఎన్ని టెస్టులు చేయాలి, ఎలా చేయాలి, ఇంకెంత మీ మేము మీకు ఉపయోగపడాలనేటువంటి ఆలోచన అయితే చేస్తాం. దయచేసి మీ నుంచి మాకు రెస్పాన్స్ ఉన్నట్లయితే మీ యొక్క సపోర్ట్ని మేము బేస్ చేసుకొని మనం అయితే ముందుకు వెళ్దాం. ఫ్రీ కంటెంట్ అని చెప్పేసి మీరు మరోలా అనుకోవద్దు. మన యూట్యూబ్లో మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ అయితే ప్రొడ్యూస్ చేద్దాం. పేద విద్యార్థుల కోసం ఒక మంచి దృక్పథంతో మరి కాన్సెప్ట్ని అయితే మాత్రం తీసుకోవడం జరిగింది. సరే, మీకు కాన్సెప్ట్ నచ్చినట్లయితే మన జర్నీలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ ఉన్నాం. ఇంతవరకు మరి వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీరు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సమాధానాలు చూడండి. ఒకటి బి, రెండు డి, మూడు సి, నాలుగు ఏ, ఐదు ఏ, ఆరు సి, ఏడు ఏ, ఎనిమిది ఏ, తొమ్మిది సి, పది బి, పదకొండు ఏ, పన్నెండు ఏ. మరొకసారి చూద్దాం. విశ్వము అనే పదము లాటిన్ భాష నుంచి వచ్చింది. విశ్వము సెకనుకి డెబ్బై ఐదు కిలోమీటర్లు విస్తరిస్తుంది. బిగ్ బ్యాంగ్ సిద్ధాంత రూపకర్త జార్జ్ లైమైటర్ బెల్జియం దేశానికి చెందినవారు. భూమి లోపల రెండో పొర ఏంటంటే భూప్రావారం. మొదటిది భూపట్లం, రెండోది భూ భూప్రావారం, తర్వాత భూకేంద్ర మండలం అనేది మూడోదిగా మనం చెప్పొచ్చు. రెడినియన్స్ అమెజాన్ ప్రాంతంలో ఉంటారు. ఉక్రెయిన్ దేశంలో స్టెప్పీలు ఆ శీతోష్ణ ప్రాంతాల స్టెప్పులు అని పిలుస్తారు. ఉత్తర కెనడా ప్రాంతం అనేది ఎక్కడ ఉందంటే టైగాలో ఉంది. కేరళలో ఉండే అడవులు ఏంటంటే సతత హరిత అరణ్యాలు. నెక్స్ట్ చూస్తే రోజువుడ్ ఎక్కువగా మనకు ఆకురాల్చు అడవుల్లో పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో వన్యప్రాణుల అభయారణ్యాలు ఎన్ని ఉన్నాయంటే పదమూడు ఉన్నాయి. అటవీ హక్కుల చట్టము రెండు వేల ఆరులో ఆమోదించడం అయితే జరిగింది. వేయి స్తంభాల గుడిని నిర్మించింది అయితే మాత్రం రుద్రదేవుడు. ఇక్కడ రుద్రదేవుడు, రుద్రందేవుడు రెండు ఇచ్చారు. రుద్రదేవుడు అనేది ఆన్సర్ అండి. ఇప్పుడు గణపతి దేవుని యొక్క కుమార్తె రుద్రందేవి కాబట్టి ఈ యొక్క గణపతి దేవుడికి ముందు రుద్రదేవుడు ఉంటాడు కాబట్టి వేయి స్తంభాల గుడిని నిర్మించింది అయితే మాత్రం రుద్రదేవుడు. చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది, దయచేసి చాలా జాగ్రత్తగా చదవండి. All the best for everything. Thank you, thank you very much.